కామ్రేడ్ యాదగిరి అన్న జోహార్లు, కుటుంబ సభ్యులకు, సహచరులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, యాదగిరన్న ప్రయాణం మా అందరికీ ఎంతో ఉత్తేజాన్ని, మార్గదర్శకత్వాన్ని, ఆదర్శాన్ని ఇచ్చినటువంటి జీవితం. మేము 10th class నుండి ఈరోజు వరకు యాదగిరన్నతో దాదాపు 40-44 సంవత్సరాలుగా ప్రభావితమైనటువంటి వ్యక్తులు. మా చిన్న దశలో విద్యార్థులుగా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు భీమ్గల్ కేంద్రంగా తాను చేసినటువంటి కృషి, తాను చెప్పినటువంటి పాఠాలు, తాను రాసినటువంటి కరపత్రాలు, తాను ఇచ్చినటువంటి ఉపన్యాసాలు మాకు, మా జనరేషన్కి ఎంతో ప్రేరణను, ఎంతో ఉత్తేజాన్ని, విప్లవం మీద, విప్లవ భావాల మీద ఎంతో గొప్ప అవగాహనను పెంపొందించినటువంటి గొప్ప ఆదర్శప్రాయమైనటువంటి కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ యాదగిరన్న. నాకు ఇప్పటికీ గుర్తుంది, 1980లో ఒక పాంప్లెట్ రాశారు ఈ తునికాకు కూలీలకు సంబంధించి. అది మేమందరం అప్పుడు మేము పుస్తకాల్లో పాఠాలు బైహార్ట్ చేసినట్టుగానే ఆ కరపత్రాన్ని పూర్తిగా బైహార్ట్ చేశాం. మసక చీకటిలో లేచి కలో గంజ తాగి ఇట్లా ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇన్ని కష్టాలు పడతారు, మీ ఆకు తునికాకు కూలి కట్టకు 100 ఆకుల కట్టకు 3 పైసలు మాత్రం ఉండే. అలాంటి అనేక ఉద్యమాలు చేశారు. మా అందరినీ సొంత పిల్లల్లాగా చూసుకున్నాడు, గైడ్ చేశాడు. ఉద్యమంలో కాదు, మా క్యారియర్ పట్ల కూడా ఎంతో సానుభూతి చూసి బాగుండాలని కోరుకున్నటువంటి వాడు. వారు నిర్బంధాల్లో ఉన్నప్పుడు కూడా చూసినాం. నిర్బంధాలు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఉద్యమం పట్ల చాలా దృఢ సంకల్పంతో పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి వారు మనకు దూరం కావటం అనేటువంటిది చాలా తీరని లోటని భావిస్తూ వారికి మరోసారి జోహార్లు అర్పిస్తూ సెలవు.